మొత్తం దెబ్బల మీద దెబ్బలు పడుతున్నాయి ఫ్రెండ్స్ నాకు. ఏ మనిషికైనా సావు దెబ్బలు తాకితే చూసిరా, అవి తట్టుకొని ముందుకెళ్ళడం అనేది రిస్క్. ఇక మా మా ఆవిడ వీడియో తీస్తుంది. హాయ్ చెప్పు.
Hi friends.
దయ్యం అనుకున్నారు ఫ్రెండ్స్, మట్టి మట్టి పోసుకున్నది. మళ్ళీ పుసుకున్న భయపడారు, ఏంది గిట్లున్నదని గజ్జు అనేది మళ్ళీ ఇట్లనే ఉంటుంది. ఇదే ఏంటంటే మెంటల్గా అస్సలు ఫుల్ ఇరిటేటింగ్. మనం కొంచెం రిలాక్స్ ఉన్నా కానీ, కొంచెం పీస్ ఉన్నా కానీ మనం ఏదో ఒకటి మాట్లాడి మన మన అప్పటి సిచ్యువేషన్ని వీడియో చేసి పెట్టినా పెడతాం. కాకపోతే అట్లా కూడా లేదు నా పరిస్థితి. లైఫ్ మొత్తం జీరోకి వెళ్ళిపోయింది. ఆల్రెడీ నేను జీరోలోనే ఉన్నా, జీరోల నుంచే ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేయడం స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఒక మూడు సంవత్సరాలు అనుకోరు ఫ్రెండ్స్, మూడు సంవత్సరాలు ఘోరమైన సిచ్యువేషన్లు. అటువంటి సిచ్యువేషన్లో మళ్ళీ ఒక దెబ్బ. కూర్చుంటే కూర్చోనికి రాదు, ఏమున్నా ఇట్లా వండుకొని ఉండాలి. ఏమంటారు ఇట్లా ఇప్పుడు పిల్లలకైనప్పుడు ఎట్లుంటాయి ఫ్రెండ్స్, ఇట్లా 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 వండుకొని ఉండాలి. లేకపోతే ఇట్లా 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 వండుకొని ఉండాలి. కరెక్ట్ పిల్లలకే అయినాయి. కూర్చోనికి రాదు, బండి నడుదా అంటే నడపనీకి రాదు. అయినా నేనేం చేసినా ఇక ఒక్క కాడ ఉండవు, నిలవదు కదా మన కాలు. ఏం చేసినా బండి నడుపుతా, బండి నడిపేది. బండి నడిపితే ఆ గడ్డలు ఉంటాయి కదా, ఇంత ఇంత గడ్డలు పలిగిపోయేది పలిగిపోయేది మొత్తం రక్తం రక్తం అయ్యేది టైర్ అంతా. నేను మా వైఫ్ ఉండి ఏం చేసేది పాపం, రాత్రిపూట ఒకసారి, మార్నింగ్ ఒకసారి ఆ గడ్డలు పలిగిపోతాయి కదా, చీమ్ చీమ్ అంతా బ్లడ్ బ్లడ్ ఉంటుండే కదా, అదంతా క్లీన్ చేసి మళ్ళీ పట్టీలు వేస్తుండే. ఇక నరకం చూసిందిలే మా ఆవిడ కూడా. Hi friends, welcome to my channel Kirrak Kaka. ఇప్పుడు టైం వచ్చేసి నైట్ అవుతుంది ఫ్రెండ్స్, నైట్ అవుతుంది. ఇంత రాత్రి నేను వీడియో చేస్తాను అనుకోలేదు. కాకపోతే వీడియోలు పెట్టక పన్నెండు రోజుల కంటే ఎక్కువ అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకు పెట్టలే అనేది కూడా చెప్తాను. ఇప్పుడు టైం ఎంత అయిందంటే ఫ్రెండ్స్, పది పది అవుతుంది. పది పది అవుతుంది ఇప్పుడు రాత్రి పది పది అవుతుంది. ఏమంటారు అంటే మొత్తం దెబ్బల మీద దెబ్బలు పడుతున్నాయి ఫ్రెండ్స్ నాకు. ఇప్పుడు మామూలుగా ఎట్లా అంటే ఎవరికైనా లైఫ్లో ఏ మనిషికైనా ప్రాబ్లమ్స్ అనేటివి కామన్. కానీ ఏ మనిషికైనా సావు దెబ్బలు తాకితే చూసిరా, అవి తట్టుకొని ముందుకెళ్ళడం అనేది రిస్క్. ఇక ఒకటి ఏమంటారు, కత్తి మీద సాము అంటారు కదా ఫ్రెండ్స్, కత్తి మీద సాము అట్లుంది నా పరిస్థితి. ఏమంటారు, ఒక అడుగు మనం ఒక అడుగు వేసి ముంగటి కన్నా నడవాలి, లేకపోతే అడుగు స్లిప్ అయితే కింద పడి అంటే ఇక మన కథం, మన పని అయిపోయినట్టే. అంటే అంత ఘోరంగా ఉంది ఫ్రెండ్స్ లైఫ్. ఏంటంటే రెండు మూడు సంవత్సరాల నుంచి నేను ఈ లైఫ్ను ఫేస్ చేస్తున్నాను. మళ్ళీ ఏంటంటే ఈ రెండేళ్ళ నుంచి ఇంకా ఘోరంగా ఉంది. ఎందుకంటే ఫస్ట్ జ్వరం వచ్చింది. జ్వరం వచ్చిన తర్వాత ఒక వారం పది రోజులు అయిపోయింది. జ్వరం వచ్చి వారం పది రోజులు తగ్గిపోయింది. తగ్గిపోయిన తర్వాత అప్పటి నుంచి స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. అస్సలు కథ అప్పటి నుంచి స్టార్ట్ అయింది. ఎప్పుడు వినాయక చవితి తర్వాత అప్పటి నుంచి స్టార్ట్ అయింది. జ్వరం వచ్చింది, తగ్గిపోయింది. కథం వేడి గడ్డలు అంటారు చూసారా ఫ్రెండ్స్, సెగ్గడ్డలు అంటారు అనుకుంటా ఒక్కొక్క జాగాల వేడి గడ్డలు. అవి ఎక్కడైనదంటే ఘోరంగా చెప్పుకుంటే సిగ్గుచేట కానీ ముడ్డికి ఫ్రెండ్స్, మన పిర్రలు ఉంటాయి, హిప్స్ ఉంటాయి కదా రెండు, ఈ హిప్స్కి అయినాయి. కూసోనికే రాదు, నిల్సోనికే రాదు. ఈ పైల్స్ అంటారు కదా, అది కాదు ఫ్రెండ్స్, వేడి వేడి గడ్డలు, వేడి గడ్డలు, వేడి గడ్డలు. అవి అది చెప్పుకుంటే ఘోరంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఆ పిర్రలకు గడ్డలైనాయి, కూర్చుంటే కూర్చోనికి రాదు, ఏమున్నా ఇట్లా వండుకొని ఉండాలి. ఏమంటారు ఇట్లా ఇప్పుడు పిర్రలకైనప్పుడు ఎట్లుంటాయి ఫ్రెండ్స్, ఇట్లా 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 వండుకొని ఉండాలి. లేకపోతే ఇట్లా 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 వండుకొని ఉండాలి. కరెక్ట్ పిల్లలకి అయినాయి, కూర్చోనికి రాదు, బండి నడుదా అంటే నడపనీకి రాదు. అయినా నేనేం చేసినా ఇక ఒక్క కాడ ఉండవు, నిలవదు కదా మన కాలు. ఏం చేసినా బండి నడుపుతా, బండి నడిపేది. బండి నడిపితే ఆ గడ్డలు ఉంటాయి కదా, ఇంత ఇంత గడ్డలు పలిగిపోయేది, పలిగిపోయేది మొత్తం రక్తం రక్తం అయ్యేది టైర్ అంతా. నేనే మా వైఫ్ ఉండి ఏం చేసేది పాపం, రాత్రిపూట ఒకసారి, మార్నింగ్ ఒకసారి ఆ గడ్డలు పలిగిపోతాయి కదా, చీమ్ చీమ్ అంతా బ్లడ్ బ్లడ్ ఉంటుండే కదా, అదంతా క్లీన్ చేసి మళ్ళీ పట్టీలు వేస్తుండే. ఇక నరకం చూసిందిలే మా ఆవిడ కూడా. ఏందంటే ఫ్రెండ్స్, ఇక నాకు దానిలోకి వెళ్ళి దుర్ర ఎలర్జీ, ఎలర్జీ కూడా వచ్చింది. ఫస్ట్ ఎలర్జీ వచ్చింది, తర్వాత ఈ గడ్డలు వచ్చినాయి. ఒక రకమైన అది ఫ్రెండ్స్ మొత్తం ఏమంటారు ఈ ఇరిటేషన్ ఉంటాయి నాకు కొన్ని. ఇప్పుడు ఊర కుక్కలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఊర కుక్కలకు బాగా ఆకలి అయినప్పుడు, లేకపోతే వాటికి కూడా ఇట్లనే ఎలర్జీ, లేకపోతే సంథింగ్ ఆకలి మీద ఉన్నప్పుడు ఫుల్ ఇరిటేటింగ్ ఉంటుంది కదా, ఎవరితో మాట్లాడబుద్ధి కాదు. అండ్ ఎవరినన్నా ఎవరన్నా మనల్ని మందలిస్తే కథ ఫుల్ ఇరిటేషన్ వస్తుంది. అంటే ఈ వ్యాధి లక్షణాలు అన్నట్టు ఇవన్నీ. ఏమంటారు అస్సలు ఇక ఇంట్లో అయితే ఫుల్ కోపంతో మాట్లాడాడు. ఇక ఏమంటారు మొత్తం కోపమే, ఇక ఆనందం ఇవన్నీ ఏముండవు, ఇక ఫుల్ కుక్కలక్క అరుచుడే ఇంట్లో మీద. అంటే అంత ఘోరమైన పరిస్థితులు ఫేస్ చేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్ నేను. అంటే ఆల్మోస్ట్ నేను ఇవన్నీ అనుభవించి అనుభవించి ఇప్పుడు ఎండింగ్కి వచ్చింది ఫ్రెండ్స్. కొంచెం ఏమంటారు ఈ గడ్డలు అనేటివి తగ్గినాయి, కాకపోతే కొంచెం కొంచెం మళ్ళీ అంటే చిన్న చిన్నగా తగ్గుకుంటూ పోతున్నాయి అన్నట్టుగా, వచ్చుకుంటూ తగ్గుకుంటూ పోతున్నాయి. ఇదేంటంటే బ్లడ్లో ఇన్ఫెక్షన్ అని అంటారు. నేను ఫస్టు మన లోకల్ డాక్టర్కి చూపించిన. లోకల్ డాక్టర్ చూపిస్తే కొన్ని మందులు రాసిండు. అది ఎప్పుడు వినాయక చవితి అయిపోయిన తర్వాత. తర్వాత ఇది అది అయిపోగానే మళ్ళీ మెడికల్ షాప్లో చూపించుకున్నా. అది అయిపోగానే కన్మర్ అయినప్పుడు అక్కడ మన ఆర్ఎంపీ డాక్టర్లు ఉంటారు కదా, అక్కడ చూపించుకున్నా ఒకసారి రెండు సార్లు. అక్కడ కూడా కరెక్ట్ లేదు పరిస్థితి. మళ్ళీ ఇంకేం చేసినా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మన దిల్సుఖ్ నగర్లో సాయిబాబా టెంపుల్లో ఫ్రీ ట్రీట్మెంట్ ఉంటుంది ఒకటి, అక్కడ చూపించిన. అక్కడ కూడా మనకు మందులు అంత ప్రభావం ఏం చూపించలేదు. ఇక నేను ఏమంటారు, బ్లడ్ టెస్ట్ చేయాలంటారు ఇప్పుడు. చూడాలి మరి బ్లడ్ టెస్ట్ చేయించిన తర్వాత మరి బ్లడ్లో ఏమన్నా ఇన్ఫెక్షన్ ఉందా ఏందనేది మనకు తెలియదు. కాకపోతే ఇప్పుడు ఆల్మోస్ట్ లాస్ట్ స్టేజ్కి వచ్చింది ఫ్రెండ్స్, అంటే తగ్గే స్టేజ్ అన్న. ఇక మొత్తం ఇక రెండు రోజులు అయితే మొత్తం తగ్గుతుంది అన్న స్టేజ్కి వచ్చేసింది. అంతకుముందు అయితే ఒక పిర్రకు రెండు గడ్డలు, ఇంకో పిర్రకు రెండు గడ్డలు, పోయి మందు వేయాలి. పలిగిన పలిగి పలిగితే పలిగిన తర్వాత చీము రక్తం అవన్నీ పట్టీలు తీసేయాలి. స్నానం చేసేటప్పుడు తీసేస్తుండే అన్నట్టుగా. స్నానం చేసేటప్పుడు తీసి వేడి నీళ్ళతో స్నానం చేస్తుంటే మంచిగా వేడి నీళ్ళు పెట్టుకొని అప్పుడే పట్టీలు తీసేసి మంచిగా అప్పుడే క్లీన్ చేసి వచ్చిన తర్వాత మా ఆవిడ నాకు మళ్ళీ పట్టీలు వేస్తుండే. మళ్ళీ ఈవినింగ్ వరకు బ్లడ్ బ్లడ్ అయితే మళ్ళీ అప్పుడు స్నానం చేసేది, మళ్ళీ తీసి క్లీన్ చేసుకొని స్నానం చేసి మళ్ళీ పట్టీలు వేసుకొని మళ్ళీ వండుకునేది. తెల్లారి వరకు మళ్ళీ బ్లడ్ అయ్యేది. అంటే ఘోరంగా అనుభవించిన ఫ్రెండ్స్. ఏమంటారు, మొత్తం దెబ్బల మీద దెబ్బలు. ఒక టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి ఇక నేను కోలుకోలేని దెబ్బలు, అప్పుల బాధలు, ఫ్యామిలీ పరంగా అసలు కోలుకోలేని స్టేజ్లో ఉన్నప్పుడు మళ్ళీ ఇదో ఇట్లాంటి బాధలు కూడా నాకు ఏమంటారు చాలా ఇబ్బంది చేస్తున్నాయి ఫ్రెండ్స్. నాకు ఎందుకో ఇది వీడియో ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్లకు తెలియాలి, చేయాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. దెబ్బ అంటే లైఫ్లో ప్రాబ్లమ్స్ అనేది కామన్ ఎవరికైనా, కానీ ఈ మనకు చావు దెబ్బలు అంటారు వీటిని. ప్రాబ్లమ్స్ వేరు, ఇట్లాంటి చావు దెబ్బలను తట్టుకొని నిలబడు వేరు. నాకు మొత్తం తలిగేటి మొత్తం చావు దెబ్బలు అన్నట్టుగా. ఏంటంటే ఒక్కొక్క టైంలో ఫుల్ ఇరిటేషన్ వస్తుండే. ఇక నాకు ఇక మా వాళ్ళు అంటే నేను కొన్ని కొన్ని టైంలో కొన్ని కొన్ని అనేది అన్నట్టుగా ఇక ఏమంటారు అర్థం చేసుకోరు మీరే. ఇక నాకు అంతా ఇట్లా అవుతుంది, నాకు ఇక అద్దు ఇట్లా ఇట్లా అని కొంచెం బాధతోని అంటుండే, వాళ్ళు బాగా ఫీల్ అయిపోతుండే. అంటే అంత ఘోరంగా అనిపించేది అన్నట్టుగా నాకు. ఇట్లా ఈ అంటే ఈ గడ్డలు అవ్వడం కానీ, ఈ దురద ఇట్లాంటి ఇన్ఫె అంటే ఎలర్జీలు నాకు ఇంతవరకు ఎప్పుడు రాలే, పుట్టినప్పటి నుంచి ఇంతవరకు ఎప్పుడు రాలే. అట్లాంటి ఇట్లాంటి చుట్ల నాకు బాగా బాగా సఫర్ అయినా అయినా కానీ నాకు ఏమంటారు తట్టుకోవాలి, తట్టుకొని నిలబడాలి అన్నట్టే ఉన్నా ఫ్రెండ్స్ నేను. ఇప్పటివరకు అయితే మంచిగానే ఉన్నా. అంటే నాకు బాధ అనిపించినప్పుడు వేరే వేరే ఫీలింగ్స్ వస్తుండే, వేరే వేరేగా లాగా అనిపిస్తుండే. కానీ ఇప్పుడైతే మంచిగా ఉంది. అంటే ఇప్పుడు ఇక తగ్గి మొత్తం తగ్గుముఖంకి వచ్చింది. ఇప్పుడు బాగానే ఉంది ఫ్రెండ్స్ నాకు. చూద్దాం ఇంకా తొందరగా తగ్గితే. ఏంటంటే ఎట్లుంటుందంటే ఫ్రెండ్స్, మొత్తం అప్పుల బాధలు, అప్పులు చేయాల్సి వస్తుంది మళ్ళీ. నేను ఇప్పుడు అటు ఇటు అంటే రెండు నెలలు అట్టి ఉండి అట్టి ఉండి రెండు నెలలు అప్పులు చేయాలి. మళ్ళీ కొత్త కొత్త ఇప్పటివరకు ఉండేటివే కాకుండా మళ్ళీ కొత్త కొత్త అప్పులు చేయాలి. కొత్త కొత్తగా మళ్ళీ ఏమంటారు వెయిట్, బరువు అనేది బరువు అనేది ఇంకా పెరుగుతుంది నాకు. బరువు అనేది పెరిగే కొద్దీ ఇవరకే ఉన్న అవే కాక కొత్త కొత్త వచ్చే వరకు మళ్ళీ అదొకటి. ఇక నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది అన్నట్టుగా, అంటే మనం ఎవరికి మోసం చేయలేదు, చలో మనకు అప్పులు ఉన్నాయి, అంత పెద్ద అప్పులేం కాదు, కోట్లు కోట్లు ఉన్నోళ్ళు ఉన్నోళ్ళే మస్తు అదిగా బతుకుతారు, మనకంటే పేదరికంలో ఉన్నోళ్ళే మంచిగా బతుకుతారు, మనకంటే ఇబ్బందులు ఉన్నోళ్ళే మంచిగా బతుకుతారు అని ఇట్లా ఇట్లా ఆలోచిస్తాను అన్నట్టుగా నేను. అట్లాంటప్పుడు నీ నేను ఇప్పుడు ఫేస్ చేసే ఈ ప్రాబ్లమ్స్ నుంచి మనం బయట పడితే ఇక దేవునికి కూడా నేను అనుకుంటా అన్నట్టుగా. ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి మా అన్న ఎప్పుడు చచ్చిపోయిండో అప్పటి నుంచి ఫుల్ ప్రాబ్లమ్సే. ఇక అప్పటి నుంచి ఫుల్ ప్రాబ్లమ్సే. ఇప్పుడు ఇక మళ్ళీ లైఫ్ లీడ్ చేద్దామనే టైంకు మళ్ళీ ఇగో ఇట్లా ఒకటి చావు దెబ్బ అంటారు వీటిని. దెబ్బ మీద దెబ్బలు మొత్తం చావు దెబ్బలే తాకుతానే నాకు. ఇక నేను దేవుణ్ణి ఏమంటారు ఒకటే కోరుకున్నా, ఏమంటారు ఇవాళనే టెంపుల్కి పోయినా, హనుమాన్ టెంపుల్కు, హైదరాబాద్లో పెద్ద గుట్ట మీద ఉంటుంది, కొండ మీద. ఇక నేను పోయేటప్పుడే ఒకటే ఇక మంచిగా ఇప్పటి నుంచి మంచిగా హెల్త్ మంచిగా చక్కగా కావాలి, మంచిగా కావాలి, మంచిగా అయితే కథం ఇప్పటి నుంచి మళ్ళీ కొత్త లైఫ్ స్టార్ట్ చేయాలి అని చెప్పి అనుకున్నా. గది కోరుకొని కథం హనుమాన్ టెంపుల్కి పోయినాం. మా ఆవిడని తీసుకొని తీసుకొని పోయినా. ఈ సంగతి మా ఆవిడకు కూడా తెలియదు. పోయినాం ఇక దేవునికి అయితే హనుమాన్ హనుమాన్ దగ్గరికి అయితే పోయినాం. హనుమాన్తోని అయితే మన బాధాకరమైన స్టోరీ అయితే విన్నపించ విన్నపించడం జరిగింది. కథం ఇక ఏమున్నా చూసుకోవాలి దేవుళ్ళ. ఇక నేను చక్కగా అయితే అందరు దేవుళ్ళ కాడికి పోతాను కూడా అనుకున్నా. పోదాం, ఎర్రవరం పోయేది ఉంది, అండ్ వేములవాడ పోయేది ఉంది, కొండగట్టు పోయేది ఉంది. ఇక ముంగట ముంగట వీడియోలలో మేము ఎక్కడెక్కడికి పోయేదని అన్ని వీడియోలు వస్తాయి ఫ్రెండ్స్. ఏంటంటే ఇక దేవుళ్ళతో పాటు నా సబ్స్క్రైబర్లు కూడా నాకు మెయిన్. ప్రతి విషయాన్ని నా సబ్స్క్రైబర్లతో నేను షేర్ చేసుకుంటా కాబట్టి ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ కూడా చెప్పాలి. ఇన్ని రోజులు వీడియోలు పెట్టకపోవడానికి కారణం అదే ఫ్రెండ్స్. ఏంటంటే మెంటల్గా అస్సలు ఫుల్ ఇరిటేటింగ్. మనం కొంచెం రిలాక్స్ ఉన్నా కానీ కొంచెం పీస్ ఉన్నా కానీ మనం ఏదో ఒకటి మాట్లాడి మన మన అప్పటి సిచ్యువేషన్ని వీడియో చేసి పెట్టినా పెడతాం. కాకపోతే అట్లా కూడా లేదు నా పరిస్థితి. ఇప్పుడు జర రిలీ రిలీఫ్ అయింది. అందుకని చెప్పేసి ఈ టైంకు వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. నా ప్రజెంట్ పరిస్థితి అయితే ఇది ఫ్రెండ్స్, నా ప్రజెంట్ పరిస్థితి ఇది. మొత్తానికైతే నేను రికవర్ అయిందని అనుకుంటున్నా. ఎందుకంటే ఈ గడ్డలు ఇన్ని రోజులు కుసోనికి రాకపోతుండే, గడ్డలు అయితే మానిపోయినట్టే. ఈ దురద ఎలర్జీ అయితే కొంచెం ఉంది, అది ఒక్కటి తగ్గిపోతే చాలు. ఇక అంతకంటే పెద్ద కోరికలు ఏం లేవు. హెల్త్ అనేది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఆస్తులు గీస్తులు ఏమున్నా లేకున్నా హెల్త్ ఒక్కటి మంచిగా ఉంటే మనం జీవితంలో ఏదైనా చేయొచ్చు. అంటే ఏదైనా మీన్స్ మనం మంచిగా బతకడానికి మనం చేసుకునే పని ఏదైతే ఉంటుందో అది మంచిగా చేసుకొని మంచిగా బతకచ్చు. ఇక ఏమంటారు, లక్ష్యాలు ఉన్నోళ్ళు, గోల్స్ ఉన్నోళ్ళు వాటి వైపు వెళ్ళొచ్చు. కానీ హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. హెల్త్ని అయితే మంచిగా కాపాడుకోవాలి. ఎవరో ఇప్పుడు చాలామంది ఎక్కువ లేని దాని గురించి ఆరాటపడతారు కదా. ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే ఒక ముప్పై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళు ఫుల్ హెల్త్ మీద ఫోకస్ పెట్టి వాళ్ళ పని వాళ్ళు చేసుకోవాలి. హెల్త్ మీన్స్ తినే తిండి మీద అది ఉండాలి. ఈ ఎలర్జీ ఏమో కొందరు అంటారు ఫుడ్తో వస్తుంది అంటారు, అండ్ ఆయిల్తో వస్తుంది అంటారు, ఇంకోళ్ళు ఏందంటారు మనం రెగ్యులర్గా టవాల్ ఇవి వాడతాం కదా, సోప్స్ టవాల్ ఇట్లా వస్తుంది అంటారు. ఇక నాకు తెలిసి మాత్రం ఫుడ్తో ఒకటే, ఫుడ్ ఫుడ్ వల్ల వస్తుంది ఫ్రెండ్స్. ఫుడ్ వల్ల జంక్ ఫుడ్ ఉంటుంది కదా బయట, మళ్ళీ ఆయిల్ ఆయిల్ వల్ల ఇటువంటి ఎలర్జీలు వస్తాయి, హీట్ అనేది అవడం జరుగుతుంది, అంతే కదా ఫ్రెండ్స్. ఇది ఇక టవల్స్ గివల్స్ అంటే ఇప్పుడు ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళు చాలామంది అందరి యూజ్ చేసుకుంటారు, దాంతోనైతే ఏం కాదు. ఏమున్నా ఫుడ్ వల్లనే ఈ ఎలర్జీలైనా ఈ హీట్ ఇష్యూస్ అయినా ఏదైనా కానీ. మొత్తానికైతే ఇది ఫ్రెండ్స్ నా పరిస్థితి అయితే. ఏదో ఒకటి మొత్తానికైతే ఖతం అయిపోయింది. ఇక మనం తొందరలో ఇక మళ్ళా జీరో నుంచి మళ్ళీ స్టార్ట్ చేసేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. లైఫ్ మొత్తం జీరోకి వెళ్ళిపోయింది. ఆల్రెడీ నేను జీరోలోనే ఉన్నా, జీరో నుంచే ఇప్పుడు మళ్ళా స్టార్ట్ చేయడం స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఒక మూడు సంవత్సరాలు అనుకోరు ఫ్రెండ్స్, మూడు సంవత్సరాలు ఘోరమైన సిచ్యువేషన్లు. అటువంటి సిచ్యువేషన్లో మళ్ళీ ఒక దెబ్బ, దీన్ని కూడా మనం తట్టుకొని నిలబడి ఇంకా ముంగటికి వెళ్దామనే మన ప్రయత్నం. జర మీ అందరు ఏమంటారు సపోర్ట్ ఉండాలి ఫ్రెండ్స్, మీ అందరి సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి. సపోర్టు ఎంకరేజ్మెంట్ ఉంటేనే నేను ముందుకు వెళ్తాను ఫ్రెండ్స్. ఏంటంటే నేను ఒక్కనే కదా మా ఇంట్లో, నేను మంచిగా ఉంటేనే మా వాళ్ళందరూ మంచిగా ఉంటారు. మా అమ్మ నాన్నకు, మీ ఇద్దరు అన్నదమ్ములం, అన్న ట్రాక్టర్ మీద పడి చనిపోయిండు, నేను ఒక్కనే ఇప్పుడు. నేను మంచిగా ఉంటేనే అమ్మ నాన్న భార్య పిల్లలు అందరూ మంచిగా ఉంటారు. జరా మీ ఎంకరేజ్మెంట్ మీ సపోర్ట్ కావాలి. ఇవి నేను బిజినెస్ అని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఆ బిజినెస్ గురించి నేను నేను మంచిగా అయిన తర్వాత కొంచెం ఓ పది పదిహేను రోజులు టైం పడుతుంది కావచ్చు.
ఈ మధ్యలో ఏదో వీడియో పెడతాను. ఏమంటారు, ఆ బిజినెస్ గురించి నేను నేను మొత్తం క్యూర్ అయిన తర్వాత స్టార్ట్ చేసేటప్పుడు ఆ వీడియో కూడా ఆ వీడియోలు కూడా వస్తాయి. అంటే అది బిజినెస్ పెద్దది ఫ్రెండ్స్. అది మామూలుగా ఎంత అంటారు, దానికి లోన్ ప్రాసెస్ ఉంటుంది. ఏం లేదన్నా ఒక వన్ క్రోర్ వర్త్ అది, ఒక కోటి చిల్లర వర్త్ అది. ఏమంటారు, మా ఆవిడ మా ఆవిడ మీదనే బేస్ చేసుకొని చేసే చేసేది ఉంది అది ఇక్కడనే. దానికోసమని కొంచెం తర్వాత వస్తాయి ఫ్రెండ్స్ వీడియోలు. నేను పూర్తిగా క్యూర్ అయిన తర్వాత, నేను ప్రాసెస్ స్టార్ట్ చేసిన తర్వాత ప్రాసెస్ ఏమేమి జరుగుతుంది, ఎట్టెట్ట జరుగుతుంది, మనం ఏం చేస్తున్నాం అనేది ఆ వీడియోలలో వస్తుంది. దీనికైతే మీ సపోర్ట్ కావాలి ఫ్రెండ్స్, మీ ఎంకరేజ్మెంట్ అయితే చాలా ముఖ్యం. ఇది ఫ్రెండ్స్ మొత్తానికైతే మనం ఓకే అయిపోయినామని నేను అనుకుంటున్నా. తొందరలో ఇక అంటే ఆల్రెడీ నేను బయటకు వెళ్ళినా, ఇవాళ ఏమంటారు టెంపుల్కి వెళ్ళినా, ఇక ఇక రేపు వెళ్దాం అనుకుంటున్నా. రేపటి నుంచి మళ్ళీ మన జీవిత గమ్యం వైపు నడదాం అనుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టు అనేది నాకు ఎల్లప్పుడూ ఎల్ల వేళలా ఉంటుందని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇక టైం అయితే బాగా అయింది, మా పిల్లలు వండుకున్నారు. ఇక మా మా ఆవిడ వీడియో తీస్తుంది. హాయ్ చెప్పు.
Hi friends.
దయ్యం అనుకున్నారు ఫ్రెండ్స్, మట్టి మట్టి పోసుకున్నది. మళ్ళీ పుసుకన భయపడారు, ఏంది గిట్లున్నదని గజ్జు అనేది మళ్ళీ ఇట్లనే ఉంటుంది ఇవే.
ఏం లేదు ఫ్రెండ్స్, నేను మొహానికి క్రీములు గీములు ఏం పెట్టా, ఓన్లీ గీ మట్టి ఒకటి వారానికి ఒకసారి. చాలా రోజులే పెట్టక, దగ్గర వన్ మంత్ టూ మంత్స్ అవుతుంది, అందుకే ఇప్పుడు పెట్టుకున్నా.
ఇదేమంటారు, నల్ల మట్టి ఫ్రెండ్స్ అది.
నల్లరేగడి మట్టి.
ఇక పట్టుకో. దేవుని దయతోటి నేను అనుకున్న పని సక్సెస్ అయితే ఆ బిజినెస్ హైదరాబాద్లో అయితే లేదు ఫ్రెండ్స్, ఆ బిజినెస్ హైదరాబాద్లో లేదు. దానికోసం నేను కొన్ని వేరే అదర్ స్టేట్స్ ఉంటాయి కదా, ఆ స్టేట్స్ తిరగాల్సి వస్తుంది తిరగాల్సి వస్తుంది కొన్ని రోజులు అక్కడ స్టే చేయాల్సి వస్తుంది. చాలా పనులు ఉన్నాయి, అవన్నీ వీడియోలలో నేను చూపిస్తాను. ఎందుకంటే మనం ఒక ముక్కలు చెప్పి రెండు మాటలల్లో ఒడగొట్టే పనులు కాదు ఇవన్నీ. దీంతో ఏంటంటే నేను చేయ బిజ్ చేయబోయే బిజినెస్, నేను చేసేది ఒక బిజినెస్. దీని ద్వారా మీరు ఏంటంటే అంటే మీరేమన్నా చేయాలనుకుంటే మీ మీ బిజినెస్లు చేసుకోవచ్చు. ఎందుకంటే ఆ లోన్ ప్రాసెస్లో అయినా అటు దాని అంటే మీకు కూడా ప్రతి ఒక్కరి దగ్గర ఏదో టాలెంట్ ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఏదో పని మీద గ్రిప్ ఉంటుంది. అట్లా నాకున్న పని మీద నేను బిజినెస్ చేస్తాను, నేను లోన్ అప్లై చేసుడు ఇవన్నీ ఉంటాయి. దాంతో నన్ను చూసి మీరేంటంటే మీకు మీకు మీరే ఏదైనా వర్క్ మీరు మీరు అంటే మీరేమైనా వర్క్లో తోపులు అయ్యేది ఉంటే దానికి లోన్ తీసుకొని మీరు కూడా బిజినెస్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? నేను మొత్తం రికవర్ అయిన తర్వాత అది చెప్తాను. ఈ మధ్య మధ్యలో అయితే నేను ఏదో ఇక కొన్ని కొన్ని వీడియోలు వస్తాయి. ఓకేనా? ఇక ఫస్ట్ నేను మంచిగా కావాలి, పూర్తిగా మంచిగా అయితేనే ఫస్ట్ ఆ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే, అంటే ఆ బిజినెస్ గురించి ప్రాసెస్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ మంచిగా కావాలి. మంచిగా అయిన తర్వాత ఆలోపు నేను కొన్ని ప్లాన్లు ఉన్నాయి, అవి చేసుకోవాలి. అవి చేసుకొని కొన్ని వేరే మన స్టేట్స్ ఉంటాయి, ఆ స్టేట్స్కి వెళ్ళాలి. ఈ ప్రతి ఒక్కటి ఇక వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇది ఫ్రెండ్స్, ఇక మనం ఏదున్నా నెక్స్ట్ రాబోయే వీడియోలల్లో ఉంటుంది కథ, రచ్చ రచ్చ ఉంటుంది. ఎందుకంటే చాలా దెబ్బలు తిన్నా, సాగు దెబ్బలు ఇప్పటికీ తింటానా, ఎన్ని రోజులు తిన్న తినాలన్నా కూడా తెలియదు, కానీ తింటానా, తట్టుకుంటానా. మీ సపోర్ట్ అనేది కావాలి ఫ్రెండ్స్. నేను ఎల్లవేళలా మీ సపోర్టే నన్ను ముందుకు నడిపిస్తుంది, మీ సపోర్టే నన్ను నా గమ్యం వైపు తీసుకెళ్తుంది, మీ సపోర్టే నా ఎంకరేజ్మెంట్. ఓకేనా ఫ్రెండ్స్? తప్పక తప్పకుండా కొత్త వస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ పెడతా మళ్ళీ కలుస్తా. అప్పటిదాకా మీ Kirrak Kaka, tata, bye bye, see you, enjoy, bye చెప్పు.
బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.